దేశవ్యాప్తంగా ఎండల తీవ్రత అనేది రోజురోజుకి పెరిగిపోతూ ఉంది. సో దీని కారణంగా ఏసీ అమ్మకాలు కూడా భారీగా పెరుగుతున్నాయి. ఇప్పుడు ఇటీవల ఒక మీడియా నివేదిక 2021-22లో 84 లక్షల ఎయిర్ కండిషన్లు అయితే అమ్ముడయ్యాయని, ఇది 2023-24 నాటికి కోటికి పైగా పెరుగుతుందని వెల్లడించారు. అయితే ఈ శీతలీకరణ వేగంగా పెరుగుతున్న డిమాండ్ కారణంగా పవర్ గ్రిడ్ విద్యుత్ వినియోగంపై ఒత్తిడి ప్రతి సంవత్సరం పెరుగుతుందని, ఈ సవాళ్ళను ఎదుర్కొనడానికి ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ ఏసీ యోజన పథకం అమలు చేస్తుందని తెలుస్తుంది. సో అసలు ఏంటి ఈ మోదీ యోజన ఏసీ పథకం అనేది చూస్తే, పెరుగుతున్న విద్యుత్ వినియోగం సమస్యను పరిష్కరించడం కోసం కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఈ పథకాన్ని అయితే తీసుకురాబోతుంది. PM Modi AC Yojana కింద ఎక్కువ విద్యుత్తును వినియోగించే ఏసీలను ప్రజల ఇళ్ల నుంచి అయితే తొలగిస్తారనమాట. ఈ పథకం కింద 5 స్టార్ రేటింగ్ ఉన్న ఏసీ మోడల్స్ని అయితే కొనుగోలు చేయవచ్చు. ప్రతి సంవత్సరం పెరుగుతున్న విద్యుత్ డిమాండ్ సమస్యను నియంత్రించడం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం అనమాట. ఇలా చేయడం వల్ల విద్యుత్ వినియోగం తగ్గుతుంది. దీనివల్ల విద్యుత్ బిల్లు కూడా తక్కువ ఉంటుంది. అలాగే ప్రజలు కూడా ప్రయోజనం పొందుతూ ఉంటారు. ఎందుకంటే ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం ద్వారా వారి డబ్బు కూడా ఆదా అవుతుంది. ఈ ప్రధానమంత్రి మోడీ ఏసీ యోజన మనకి విద్యుత్తు బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ మంత్రిత్వ శాఖ BEE సిద్ధం చేస్తుంది. ఈ విధంగా మీరు డబ్బును కూడా ఆదా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజలు తమ పాత ఏసీలను మార్చుకుని 5 స్టార్ రేటింగ్ కలిగిన మోడళ్లను కొనుగోలు చేయాలి. ఇలా చేయడం వల్ల ప్రజలకు కూడా ప్రయోజనం పొందుతారు. అయితే ఫైవ్ స్టార్ రేటెడ్ ఏసీ ప్రతి నెల తక్కువ బిల్లును వినియోగిస్తుంది. దీనివల్ల విద్యుత్ బిల్లు కూడా తగ్గుతుంది. విద్యుత్ బిల్లు మనకి మాత్రమే కాకుండా విద్యుత్ గ్రిడ్పై కూడా ఒత్తిడి తగ్గుతుంది. The business standard నివేదిక ప్రకారం ఈ పథకాన్ని విద్యుత్ మంత్రిత్వ శాఖ, బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ తయారు చేస్తున్నాయి. ఈ పథకం ఇండియా కూలింగ్ యాక్షన్ ప్లాన్ వంటి దీర్ఘకాలిక ప్రణాళికలతో సమానంగా ఉండేలా లక్ష్యం పెట్టుకుంది. అయితే మనకి ఈ పథకం కింద ప్రజలు వివిధ ప్రయోజనాలు అందించడం గురించి కూడా చర్చ జరుగుతుంది. తద్వారా ఎక్కువ మంది ఈ పథకాన్ని అయితే యూజ్ చేసుకోవాలని చూస్తున్నారు. మీరు ఈ పథకం ప్రయోజనం పొందాలంటే ఏం చేయాలి? అయితే రీసైక్లర్కు ఏసీని అయితే తిరిగి ఉండి ఎక్కువ విద్యుత్తును ఉపయోగించే పాత ఎయిర్ కండిషనర్ను గుర్తించి ఆ కలిగిన రీసైక్లర్ కేంద్రంలో ఇవ్వండి. దీని ద్వారా సర్టిఫికేట్ పొందడం ద్వారా కొత్త ఏసీ కొనుగోలుపై తగ్గింపు అనేది ఉంటుంది. ఇక డిస్కౌంట్ ప్రయోజనం, బ్లూ స్టార్, వోల్టాస్ ఏసీ వంటి పెద్ద బ్రాండ్లు పాత ఏసీకి బదులుగా కొత్త ఏసీ కొనుగోలు చేసే కస్టమర్లకు డిస్కౌంట్ ప్రయోజనాన్ని అయితే డిస్కౌంట్ని అయితే అందించగలవు. ఇక విద్యుత్ బిల్లులో కూడా తగ్గింపు ఉంటుంది కాబట్టి విద్యుత్ పంపిణీ సంస్థల సహకారంతో కొత్త ఏసీ కొనుగోలు చేసే వినియోగదారులకు విద్యుత్ బిల్లులో తగ్గింపు ఇవ్వాలని కూడా ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ ప్రకారం మీ పాత ఏసీ 5 స్టార్ రేటెడ్ ఏసీస్తో భర్తీ చేయడం వల్ల వార్షిక ప్రాతిపదికన మీ విద్యుత్ బిల్లులో 6,300 రూపాయలు ఆదా అవుతుంది. దీనివల్ల ప్రజల జేబుల్లో మనకి భారం తగ్గడమే కాకుండా విద్యుత్ గ్రిడ్పై కూడా ఒత్తిడి తగ్గుతుంది. ఇక బీఈఎస్ ఢిల్లీ ఏసీ రీప్లేస్మెంట్ పథకం అనేది ఉంది. ఢిల్లీలో నివసించే ప్రజల కోసం ఇప్పటికే అలాంటి పథకం అమల్లో ఉంది. బిఎస్ఈఎస్ ఒక పథకాన్ని అమలు చేస్తుంది. దీని కింద ప్రజలు తమ పాత 3 స్టార్ రేటింగ్ ఉన్న ఏసీని ఇచ్చి 5 స్టార్ రేటింగ్ ఉన్న ఏసీని కొనుగోలు చేసిన తర్వాత కొత్త ఏసీపై 60% వరకు తగ్గింపు అయితే ఇస్తూ ఉన్నారు. సో కానీ షరతు ఏంటంటే ఏసీ పనిచేసే స్థితిలో అయితే ఉండాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు కూడా అంతే, ఎవరైనా కూడా ఈ పీఎం మోడీ ఏసీ యోజనలో మీరు ఏసీ పాతది ఇచ్చి కొత్తది తీసుకోవాలంటే మాత్రం మీకు దాదాపుగా 50% నుంచి 60% వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కానీ మీ ఏసీ అయితే పనిచేసే కండిషన్లో ఉంటేనే ఈ స్కీమ్ ద్వారా మీకు డబ్బులు అయితే తగ్గించి డిస్కౌంట్ రూపంలో మీకు కొత్త ఏసీని అయితే ఇవ్వడం జరుగుతుంది.